ఈ రోజు మన వీడియోలోని మన అలనాటి రామచంద్రుడు మూవీ టీంతో కలిసి వీళ్ళందరికీ కూడా కఫూజ్ నుంచి ఒక మంచి ఫుడ్ అయితే తీసుకెళ్ళడం జరిగిందండి. ఈ మూవీ అయితే ఆగస్ట్ సెకండ్ అయితే రిలీజ్ అవబోతుంది. ఇది ఒక అథెంటిక్ లవ్ స్టోరీ మూవీ అనమాట. ఈ మూవీ కూడా మన ఫాలోవర్స్కి టికెట్స్ అయితే ఇవ్వబోతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద కామెంట్ చేయండి, లక్కీ ఫాలోవర్స్కి టికెట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ మూవీ అయితే పక్కాగా లవ్ స్టోరీతో పాటు మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుందన్నమాట. అలా మూవీ విషయాలు చెప్పుకుంటూ అక్కడ ఉన్న ఫుడ్ అంతా కూడా ఎంజాయ్ చేయడం జరిగిందండి. రేపు మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా మంచి ఫన్ అయితే ఉంటుంది, ఎవరు మిస్ అవ్వకుండా మన యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో అయిపోండి. ఇంకా షూట్ అది అంతా అయిపోయిన తర్వాత మనోళ్ళు చూసారు కదా, ఒక పట్టు పట్టారనమాట ఫుడ్ని. సో కెమెరా ముందు అలా అటు తిని తినలేనట్టు ఉండి షూట్ అంతా అయిపోయింది అనగానే మంచిగా లాగించారు. ఫుడ్ కూడా చాలా టేస్టీగా అనిపించింది. మనోళ్ళతో కూడా నేను కూడా ఫుల్గా ఎంజాయ్ చేశాను అనమాట. కడుపు నిండా తిని ఫుల్గా ఎంజాయ్ చేసామండి. మూవీ అయితే మాత్రం చాలా బాగుండబోతుంది. అండ్ మంచి కామెడీతో పాటు మంచి లవ్ స్టోరీ కూడా ఉందని చెప్పారు. నేనైతే వెయిట్ చేస్తున్నాను. హ్యాపీగా మీ గర్ల్ ఫ్రెండ్స్తో కానీ, మీ ఫ్యామిలీస్తో కానీ, మీ ఫ్రెండ్స్తో కానీ మూవీకి వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేయండి. వీడియో నెక్స్ట్ ఒక లైక్ చేసి మన ఛానల్ ఫాలో అయిపోండి. Thank you so much guys.